Hollywood producer Harvey Weinstein, ఆయన మీద చాలామంది ఫిల్మ్ యాక్టర్స్, లేడీస్ చాలామంది కంప్లైంట్ ఇచ్చారు. అసలు మీటూ మూమెంట్ అనే కాన్సెప్ట్ స్టార్ట్ అయింది ఈయనతోనే. మీకు గుర్తునే ఉంటుంది, ఇండియాలో కూడా ఒక మినిస్టర్ రిజైన్ చేశారు, ఎంజే అక్బర్ అనే మినిస్టర్ రిజైన్ చేశారు ఈ ఎలిగేషన్స్ మీద. Me Too movement is a social media movement. వాళ్ళు ట్విట్టర్లో కానీ ఫేస్బుక్లో కానీ అమ్మాయిలు వాళ్ళ గురైన హరాస్మెంట్ కానీ సెక్షువల్ అసాల్ట్స్ గురించి కానీ వాళ్ళు ఒక మూమెంట్ స్టార్ట్ చేశారు. It was not so organized, కానీ ఎక్కువ మంది మూమెంట్లో వచ్చింది తెలుసా, ఎవరైతే అమ్మాయిలు పైన బాగా చదువుకుని ఉన్నారో, జర్నలిస్టులు, ఫిల్మ్ యాక్టర్స్, ఇలాంటి వాళ్ళే వచ్చారు. అండ్ ఈ ఎలిగేషన్స్ కూడా సామాన్యుల మీద వేయలేదు, ఎలిగేషన్స్ కూడా టాప్ మోస్ట్ పీపుల్ మీద వేశారు. సో మన హాలీవుడ్ విషయానికి వస్తే హార్వీ వీన్స్టీన్ అనే ఆయన మీద చాలామంది ఎలిగేషన్స్ వేశారు. ఆయన మీద ట్రయల్ జరిగిందనమాట. న్యూయార్క్ కోర్ట్ రూమ్లో ట్రయల్ జరిగింది. ఆరుగురు యాక్ట్రెస్లు, ఫిల్మ్ ఇండస్ట్రీకి చెందిన six women specified testimony against him, ఆయనకు వ్యతిరేకంగా టెస్టిమోనీ ఇచ్చారు హార్వీ వీన్స్టీన్కి వ్యతిరేకంగా. అండ్ వీళ్ళందరూ ఏం చెప్పారు తెలుసా, అతను వాళ్ళ మీద సెక్షువల్ అసాల్ట్ చేశారు, తర్వాత సెక్షువల్ ఫేవర్స్ అడిగారు, ఇవన్నీ కూడా. అండ్ మీటూ మూమెంట్ అంటే ఏంటంటే ఇక్కడ ఇక్కడ హెడ్డింగ్ సెక్స్ అండ్ పవర్. ఎవరైతే అధికారంలో ఉన్నారో ఆ అబ్బాయిలు వాళ్ళ అధికారం దుర్వినియోగం చేసుకుంటూ లేడీస్ దగ్గర నుంచి ఇలాంటి ఫేవర్స్ తీసుకుంటున్నారు అని చెప్పి. అయితే ఇక్కడ టూ త్రీ పర్స్పెక్టివ్స్ ఉన్నాయి. ఈ మీటూ మూమెంట్ అనేది అర్బన్ ఎలీట్ ఎడ్యుకేటెడ్ ఉమెన్కి పరిమితమైంది. రూరల్ అన్ఎడ్యుకేటెడ్ ఉమెన్లో ఇలాంటి ఎన్ని జరుగుతున్నాయో ఎవరికి తెలియదు, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, ఇంకొక ఇష్యూ ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై రెండులో నన్ను అసాల్ట్ చేశాడు, ఇది రెండు వేల ఇరవై, నేను ఏం చేయాలి? సో ఇప్పుడు లాంగ్ బ్యాక్ జరిగిపోయింది, వీళ్ళు నరేట్ చేస్తున్నారు. చేయటం వల్ల ఏమవుతుందంటే ఎవిడెన్స్ ఉండట్లేదు, జరిగిందో లేదో సాక్ష్యాలు ఉండట్లేదు. ఇది కోర్టు దాకా వెళ్తే ఇండియాలో ప్రూవ్ కూడా అవ్వవు. ఇంకా చాలామంది అమ్మాయిలు ఈ ఏ మూమెంట్లో పార్టిసిపేట్ చేయరు, కానీ they would have faced this. చాలామంది ఉండుండదు. కొంతమంది కావాలని రివెంజ్ కూడా చెప్పొచ్చు. ఏదైనా పగ పెట్టుకున్నో కసి పెట్టుకున్నో నన్ను ఇలా చేశాడని చెప్తే ఎలా ప్రూవ్ అవుతుంది? You are defaming the personality of others కదా. సో మీటూ మూమెంట్లో చాలా పర్స్పెక్టివ్స్ ఉన్నాయి. And it's a social media movement.
ఈ మూమెంట్కి ఒక రిస్ట్రిక్షన్ కానీ రెగ్యులేషన్ కానీ లేదు. కానీ there should be a platform for women to vindicate their grievances. ఖచ్చితంగా అమ్మాయిలకు ఒక ప్లాట్ఫామ్ ఉండాలి వాళ్ళ యొక్క బాధలు చెప్పుకోవడానికి, దానిలో డౌట్ లేదు. కాకపోతే అమ్మాయిలు చేసే బ్లండర్ మిస్టేక్ ఏంటంటే, పెద్ద బ్లండర్ ఏంటంటే, వాళ్ళు ఏదైనా అసాల్ట్ జరిగినప్పుడు, ఏదైనా సెక్షువల్ హెరాస్మెంట్ జరిగినప్పుడు, ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు గుడ్డిగా నమ్మేసి ఏ ఎవిడెన్స్ పెట్టుకోరు. మొత్తం చేతులు కాలిపోయాక ఆకులు పట్టుకుంటారు. ఓకే, ఇది అమ్మాయిలు ఫస్ట్ తెలుసుకోవాలి. మీటూ మూమెంట్లో కూడా అదే జరిగింది చాలా చోట్ల చాలా చోట్ల. మీటూ మూమెంట్ అంటే నాకు కూడా ఇలానే జరిగింది అంటే దానివల్ల ఏమవుతుందంటే ఒక అవేర్నెస్ పెరిగి సంఘీభావం ఏర్పడి తొందరగా అమ్మాయిల జోలికి ఎవరు వెళ్ళరు ఇలాంటి విషయాల్లో. కానీ ఈ చాలా తక్కువ మంది పరిమితం అయిపోయింది కదా, చాలా తక్కువ మంది దీనిలో ఇన్వాల్వ్ అయ్యారు. అదే మీరు పల్లెటూర్లు కానీ అన్ఎడ్యుకేటెడ్ ఏరియాస్ కానీ చూసుకుంటే ఇలా ఎన్ని కథలు ఉంటాయో, ఎన్ని స్టోరీస్ ఉంటాయో ఎవరికి తెలుసు. సో ఈ మీటూ మూమెంట్ అనేది టూ థౌజండ్ సిక్స్లోనే, రెండు వేల ఆరులోనే స్టార్ట్ అయింది. ఒక యాక్టివిస్ట్ తరానా Burke, B U R K E. The Me Too movement was kicked off in two thousand six by an activist Tarana Burke as a battle against traumatic, widespread, under reported incidents. ఎంతో బాధాకరమైన అండర్ రిపోర్టెడ్, ఇది బయటికి రాని ఇన్సిడెంట్స్ గురించి అనమాట. వీళ్ళు సోషల్ మీడియాని ఒక ప్లాట్ఫామ్గా తీసుకుని ఇలా చెప్పటం చెప్తున్నారు. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు రాంగ్ అని పక్కన పెడితే ఎలిగేషన్స్ అందరి మీద వస్తున్నాయి. సుప్రీంకోర్టు జడ్జి మీద ఎలిగేషన్ రాలేదా? చాలామంది జడ్జెస్ మీద రాలేదా? టాప్ మోస్ట్ మినిస్టర్స్ మీద రాలేదా? జర్నలిస్టుల మీద రాలేదా? చాలామంది మీద వస్తున్నాయి అన్నమాట. సో దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి, అసలు అమ్మాయిల పట్ల రెస్పెక్ట్ ఎలా పెంచాలి, అది ఇంపార్టెంట్. మన ఫండమెంటల్ డ్యూటీస్లో ఒక డ్యూటీ ఉంది, to renounce practices derogatory to the dignity of women. So అమ్మాయిలు కూడా అంతే రెస్పెక్ట్ మెయింటైన్ చేసుకుంటే బెస్ట్. అలా కాకుండా వాళ్ళు జాగ్రత్తగా లేకుండా అందరి మీద బ్లేమ్ వేసినా అది కూడా తప్పే కదా. So this is sex and power. దాదాపు ప్రూవ్ అయిపోయింది. హార్వీ వీన్స్టీన్కి ట్వంటీ నైన్ ఇయర్స్ శిక్ష పడింది.